2019లో కనుక ఒక్క 0.5% ఓట్లు తెచ్చుకుని ఉంటే Pawan కళ్యాణ్ గారు Janasena ఖచ్చితంగా రిజిస్టర్డ్ పార్టీ, రికగ్నైజ్డ్ పార్టీ అయ్యి ఉండేది. గ్లాస్ గుర్తు వేరే వాళ్ళకి ఎవరికి వెళ్ళి ఉండేది కాదు. అలా జరగకపోవడం వల్లే ఇప్పుడు ఈ ఇబ్బందులు అంటూ తాజాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న అంశం ఏంటంటే 2019లో Janasena కు 5.53% ఓట్లు వచ్చాయి. ఒకవేళ 6% వచ్చి ఉంటే కనుక ఖచ్చితంగా రిజిస్టర్డ్ పార్టీ, రికగ్నైజ్డ్ పార్టీగా మారిపోయేది. గాజు గ్లాస్ గుర్తు శాశ్వతంగా Janasena కు ఉండిపోయేది, ఎవరికి వెళ్ళి ఉండేది కాదు, ఫ్రీ సింబల్ అయ్యి ఉండేది కాదు. కానీ 6%కి దాదాపుగా ఒక 0.5% తగ్గింది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు Pawan కళ్యాణ్ గారు. అది చాలామందికి స్వతంత్రులకి ఆ గుర్తు వెళ్ళిపోయింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు 2019లో ఆయన భీమవరం నుంచి పోటీ చేశారు, గాజువాక నుంచి పోటీ చేశారు. గాజువాక వైసీపీ అభ్యర్థి తిప్పల నాగిరెడ్డి చేతిలో ఆయన 16,753 ఓట్ల తేడాతో ఓడిపోయారు. నాగిరెడ్డికి వచ్చిన ఓట్లు ఎన్నప్పుడు 37.78%, Pawan కళ్యాణ్కి వచ్చింది 29.37% ఓట్లు మాత్రమే. అంటే దాదాపుగా ఒక 8% తేడా. అలాగే భీమవరంలో వైసీపీ అభ్యర్థి గ్రంధి శ్రీనివాస్ చేతిలో ఆయన 70,642 ఓట్లు, అంటే 36.78% ఆయన చేతిలో ఓడిపోయారు. Janasena కి అప్పుడు Pawan కళ్యాణ్ గారికి వచ్చిన ఓట్లు 32.33%, అంటే గ్రంధి శ్రీనివాస్ 4% పైగా ఓట్లతో Pawan కళ్యాణ్ ఓడించారు. ఒకవేళ ఈ రెండు చోట్ల ఒక్క దాంట్లోనైనా Pawan కళ్యాణ్ గారు గెలిచి ఉంటే కనుక ఖచ్చితంగా 6% ఓట్లు వచ్చి ఉండేసేవి. రిజిస్టర్డ్ పార్టీ ఖచ్చితంగా రికగ్నైజ్డ్ పార్టీ అయిపోయేది. గ్లాస్ సింబల్ ఆయన దాటి బయటికి వెళ్ళేది కాదు ఈరోజు. ఇప్పుడు అదే ఆలోచించుకుంటున్నారు. మరి ఈసారైనా 6% ఓట్లు వచ్చే అవకాశం ఉందా? 21 స్థానాల్లో బరిలోకి దిగుతున్న నేపథ్యంలో 6% ఓటు బ్యాంకు సాధిస్తారా లేదనేది వేచి చూడాల్సిన అంశం.